ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకోసమే ఈ శుభవార్త తీసుకొచ్చాను, వినుబిడ్డ సంతోషిస్తావు. తప్పకుండా నీ సాయి మాటలు పూర్తిగా విను, ఆనందంతో గంతులేస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబాగారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నీకున్న కష్ట నష్టాలు అన్నింటినీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఎలా వాటిని ఛేదించి ముందుకు నడవాలి అనే నేర్పరితనం నీకు చాలా అవసరమమ్మా. నువ్వు ఇప్పుడు ఉన్న ఈ గందరగోళం స్థితి నుంచి నేను బయటపడేది ఎలా, నా సాయి నాకు సాయం చేస్తాడా లేదా అనే ఆలోచనతోనే కదా నువ్వు ఉన్నావు. నన్నే నమ్ముకొని ఉన్న నా బిడ్డను నేను ఎలా వదిలేస్తాను తల్లి? తప్పకుండా నీకు సహాయం చేస్తాను. నేను ఏ పని చేసినా నా భక్తుల కోసమే, నా బిడ్డల కోసమే నేను అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాను బిడ్డ. వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉండే విధంగా సదా నేను ఎప్పుడూ కూడా వాళ్ళ కోసమే కృషి చేస్తూ ఉంటాను. ఇన్ని చెప్పినా కూడా నా కష్టాలు నీకేమీ పట్టవులే బాబా, నా కష్టమేదో నేనే పడుతున్నాను అని కొంచెం నిష్ఠూరంగా నువ్వు మాట్లాడుతున్నావు తల్లి. కష్టాలు దాటకుండా సంతోషం ఎలా ఉంటుంది చెప్పు? ఆ కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగితేనే కదా మంచి ప్రయాణం అనేది ఉంటుంది. అయినా ఈ సమస్యలు, ఈ కష్టాలు నీకేమీ కొత్త కాదు. నీవు పుట్టుకతోనే సమస్యలతో, కష్టాలతో పుట్టలేదు కదా. తల్లి గర్భంలోనే ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని జననంగా బయటపడి ఈ సమాజాన్ని ఎదుర్కొంటూ నీ జీవితాన్ని సాగిస్తున్నావు. నీకు ఈ వాతావరణం పక్వపడేలా నువ్వే ఏర్పరచుకున్నావు. అలా పడుతూ లేస్తూ జీవితంలో ముందుకు సాగుతూ దేన్నైనా నువ్వు సాధించగలవు, దేన్నైనా ఎదుర్కోగలవు అనే మనోధైర్యాన్ని పెంచుకుంటూ నీ జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నావు కదా. ఇంత జరిగినా సరే ఏదో ఒక మూల భయం, నేను చేస్తానో లేదో, నాకు జరుగుతుందో లేదో అనే నీ మన భయాన్ని పోగొట్టుకునేందుకే కదా తల్లి నేను ఈ మాటలన్నీ చెబుతున్నాను. నీ సాయి మాటలను ఎప్పుడూ కూడా నువ్వు ధైర్యాన్ని పెంచుకునే విధంగా విను. ధైర్యాన్ని పెంచుకొని నీ జీవిత ప్రయాణం అనేది ముందుకు సాగించు.
నీకు అన్నీ తెలుసు బిడ్డ, నీకు ప్రతి ఒక్కటి తెలుసు. నువ్వు ఏదైనా సాధించగలవు. సాధించగల శక్తి నా బిడ్డవైనా నీకు పూర్తిగా ఉంది. ఏదైనా సాధించగల శక్తి అనేది నీకు ఉంది. కానీ నీలో ఉన్న ఒక్కటి భయం. ఆ భయం ఒక్కటి నువ్వు వదిలావు అంటే నువ్వు అందనంత ఎత్తుకు ఎదుగుతావు. అందరికన్నా మిన్నాగా నువ్వు నీ జీవితాన్ని కొనసాగిస్తావు బిడ్డ. నువ్వు ఈ లోకంలోనే చక్రాన్ని తిప్పగల సామర్థ్యం గలదానివి. అంత శక్తి గల నువ్వు భయపడవచ్చా చెప్పు? భయం అన్న మాటకి ఫుల్ స్టాప్ పెట్టేసి గెలుపు అనే మార్గంలో ప్రయాణించవలసిన ఒక మంచి శక్తి గల బిడ్డవు తల్లి నువ్వు. ఆ ధైర్యం అనే దారిలో నువ్వు నడిచినప్పుడు తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో. నీ మీద నువ్వు నమ్మకం పెంచుకున్నప్పుడు నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వే అధైర్యపడిపోతే ముందుకు సాగేదెలా? ఎన్ని ఎదురొచ్చినా సరే నువ్వు సాధించాలి అన్న లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలవు. అయినా కష్టాలు, బాధలు, ఇబ్బందులు లేని మనుషులు ఈ లోకంలో ఉంటారా చెప్పు? మనుషులకే కదా బాధలు, కష్టాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ వారి వారి సమస్యలకు తగ్గట్టు, వారి వారి జీవితాలకు తగ్గట్టు ఏదో ఒక సమస్యతో, బాధతో పోరాడుతూనే ఉంటారు. బాబా నా కష్టాలు తీర్చు అని మొక్కిన నీకు, నన్నే దైవంగా భావిస్తూ ఎప్పుడూ వేడుకుంటున్న నీకు ఎప్పుడూ కూడా నీకు మంచే జరిగేలా చేస్తాను. నేను నీ దృష్టిలో భగవంతుణ్ణే కావచ్చు, కానీ నీకు దైవాన్ని అని నిరూపించడానికి నేను ఎంతో కష్టపడ్డాను కదా. ఎన్నో అవమానాలు, ఎంతోమంది దెప్పి పొడుపులు అన్నింటినీ అనుభవించి నేను నీ ముందు దైవంగా నిలబడ్డాను అంటే నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలుసు కదా. భగవంతునికే ఇన్ని కష్టాలు ఉంటే ఇక సామాన్య భక్తురాలివైన నీవు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఒక్కసారి ఆలోచించు బిడ్డ. అయినా అన్నీ ఎదుర్కొంటావు, అన్నింటినీ దాటగల సామర్థ్యం నీకు ఉంది తల్లి. అలా అన్నీ దాటి వస్తేనే కదా ఆనందలోకం అనే లోకంలోకి నీకు స్వాగతం పలుకుతుంది. ఒకటి పోతేనే మరొకటి వస్తుంది అనే సామెత నీకు తెలుసు కదా. అలాగే కొన్ని కొన్ని నువ్వు చేరుకున్నప్పుడు మరికొన్ని నీకు చేరుతాయి. భగవంతుడు ఒకటిగా నీ దగ్గర లాక్కున్నప్పుడు నాలుగుగా చేసి నీ దగ్గర చేరుస్తాడు. ఈ విషయం ఎప్పటికీ గుర్తుంచుకో బిడ్డ. అది డబ్బైనా, ధనమైనా, అంతస్తైనా, బంధమైనా ఏదైనా సరే.
ఒక బంధంగా నీకు దూరమైనప్పుడు అది అంతే ప్రేమతో ఏదో ఒక బంధం రూపంలో తిరిగి నీ దగ్గరకు వస్తుంది అని గుర్తుంచుకో. ఒకటి పోయింది అంటే అందుకు 100 రెట్లు మేలు రకాన్ని నీ దగ్గరకు భగవంతుడు చేరుస్తాడు తల్లి. కాబట్టి పోయిన దాని గురించి ఆలోచించకు, రాబోయే దాని గురించి ఆలోచించి దాన్ని ఎలా పొందాలి, వచ్చిన తర్వాత దాన్ని ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి మాత్రమే ఆలోచించు. ఎప్పుడూ కూడా నీ బాబా సందేశాలను కొట్టిపారేకు తల్లి. నువ్వు జరిగిపోయిన దానిని గురించి ఆలోచించక జరగాల్సిన దానిని గురించి ఆలోచించి దాని గురించి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు దానికి 100కు 1000 రెట్లు నీకు దాని మంచి ఫలితాన్ని నీకు భగవంతుడు అందిస్తాడు తల్లి. నీ సాయి ఏది చెప్పినా నువ్వు నమ్ముతావు కదా. నీ సాయి ఇది అక్షరాల నిజం చెప్తున్నాడు బిడ్డ. నీ సాయిని నమ్మిన వాళ్ళు చెడిపోయినట్లు ఈ చరిత్రలోనే లేదు బిడ్డ. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.